ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపే ఆషాఢ సోమవారం, ఎంతో శక్తివంతమైన రోజు, పవిత్రమైన రోజు. రేపు మీరు శివపార్వతుల చిత్రపటం ముందు ఈ దీపంలో ఇది ఒక్కటి వేస్తే చాలండి. ఇది ఒక్కటి వేసి వెలిగిస్తే ఆ శివపార్వతుల యొక్క ఆశీస్సులతో మీరు ఎప్పుడు కూడా సంతోషంగా ఆయుష్ ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలతో తల తూగడానికి ఈ దీపం బాగా ఉపయోగపడుతుంది. ఈ దీపంలో ఒక వస్తువు గనక మీరు వేస్తే ఆ వస్తువు వల్ల జాతక దోషాలు, మీ సమస్యలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఊహించిన స్థాయిలో అదృష్టం, ఐశ్వర్యం మీకు సొంతమవుతాయి. అంతేకాకుండా ఆ శివ యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో ఊహించిన మార్పులు కూడా జరిగే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు సంతోషంగా ఉండడానికి ఈ నియమ పరిహారం చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. రేపు ఆషాఢ సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. ఆషాఢ మాసంలో శుభకార్యాలు పనికిరాదు అని అంటారు. అంటే వస్తువులు కొనుగోలుకు, శుభకార్యాలకు, వ్యాపారాలకు మొదలు పెట్టడం ఇలాంటివి కొత్త ప్రయత్నాలు ఏవైనా ఉంటే అలాంటివి అనేవి చేయకూడదు అని చెప్తూ ఉంటారు. కానీ ఇటువంటి పరిహారాలు చేసుకున్నట్టయితే గనక మనకున్నటువంటి చెడు దోషాల నుంచి, సమస్య నుంచి, బాధల నుంచి తీసుకుపోవడానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. మనకి శాస్త్రాల్లో కూడా చెప్పడం అనేది జరిగింది. మరి ఇంతటి గొప్ప విశేషమేమిటి ఈ మాసంలో, ఈ ఆషాఢ మాసాన్ని మనం చెప్పుకోవచ్చు. ఈ మాసంలో మీరు చేసేటువంటి పరిహారాలు అనేవి తప్పకుండా దైవానికి నివేదికగా చేయబడుతూ ఉంటాయండి. అందులో దీపం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. నియమ నిష్టలతో శివపార్వతులను రేపు గనక మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటారో ఖచ్చితంగా మీకున్నటువంటి కోరిక ఏదైతే ఉంటుందో, గట్టి సంకల్పం ఏదైతే ఉంటుందో అది తప్పకుండా నెరవేరుతుందండి. అలాగే ఏ కష్టం కూడా, ఏ సమస్య అయినా కూడా పూర్తిగా ఆ శివయ్య మీ నుంచి దూరం చేస్తాడు. మీకున్న సమస్యలన్నిటి నుంచి మిమ్మల్ని గట్టెక్కిస్తాడు. కాబట్టి అంతటి శక్తివంతంగా ఈ దీపంలో వేసేటువంటి ఆ వస్తువు అనేది చాలా బాగా మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి సూర్యోదయానికి ముందుగా నిద్ర లేవండి, ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోండి. ఆషాఢ మాసంలో మనము నియమనిష్టలతో ఉన్నట్లయితే గనక అలానే చేసే ప్రతి పరిహారం కూడా చక్కగా మనకి సిద్ధిస్తుంది. ఈ మాసంలో గోరింటాకును కూడా పెట్టుకుంటూ ఉంటారు. కానీ పెళ్లి కాని ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటే గనక చక్కగా అందమైనటువంటి భర్త, అంటే వారిని ప్రేమగా చూసుకునేటువంటి భర్త, అలానే నచ్చిన భర్త దొరుకుతాడు అని చేసిన చెప్పేసి ఒక నమ్మకం అనేది మనకు ఉంది. అలానే పెళ్ళైన వారు కూడా, ఆడవాళ్ళు కూడా పెట్టుకోవడం వల్ల భర్త ప్రేమగా జీవితాంతం చూసుకుంటాడు, కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు అని శాస్త్రంలో కూడా ఉంది. అయితే కొత్తగా పెళ్ళైన ఆడవారు ఎవరైనా సరేనండి, ఈ మాసంలో వాళ్ళు పుట్టింటికి తీసుకువెళ్ళకూడదు. అంటే పెళ్ళైన కొత్తగా తొలి మాసం కాబట్టి కొత్తగా పెళ్ళైన జంటలకి ఈ తొలి మాసంలో ఒకే ఇంట్లో ఉండకూడదు, పుట్టింటికి వెళ్ళండి. అంటే అత్తాకోడలు ఒక గడప దాటకూడదు. అలానే భార్యాభర్తలు ఒక చోట కూడా ఉండకూడదు. ఎందుకంటే ఒకవేళ గర్భం దాల్చినప్పుడు పుట్టేటువంటి బిడ్డ ఎండాకాలంలో పుడతారు కాబట్టి వేటికి ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి గొప్ప అర్థాలతో మనకు శాస్త్రాల్లో కొన్ని విషయాలు తెలియజేసి ఉన్నారు. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వారు జంట దూరంగా ఉండాలని చెప్పడం అనేది కూడా జరిగింది. ఇలా ప్రతి దాని వెనుక ఒక అర్థం ఉంది. దీపంలో మనము ఈ వస్తువులు వేయడం వల్ల కూడా మంచిగా జరుగుతుంది అని చెప్పి ఉన్నారు. అవి ఆరోగ్యానికి సంబంధించినవి, అలానే మనకి జీవితానికి సంబంధించినవి గొప్ప అర్థాన్ని దాగి ఉన్నాయండి. చక్కగా ఇలా ఇంటిని వాకిలిని ఇంటిని అంతా కూడా శుద్ధి చేసుకుని గుమ్మం బయట కూడా చక్కగా బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఈ నెల రోజులు మీరు బియ్యం పిండితో ముగ్గు వేసుకున్నట్లయితే గనక అష్ట ఐశ్వర్యాలతో ప్రాప్తిస్తాయి మీకు. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్త్రీ నివాసం ఏర్పరచుకున్నట్లే అలా వేసుకున్నట్లయితే గనక మనకు కలుసుపాటుగా ఉంటుంది. సూర్యోదయం ముందుగా లేచి మీరు ముందుగా మొదటిగా తలస్నానం అనేది చేయాలి. ఎప్పుడైనా సరే అండి, సోమవారం రోజున ఏ సోమవారం అయినా సరే మనం ఏదైనా తిని తలస్నానం అనేది చేయరాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చేయకూడదు. అలా చేస్తే కోటి దీపాలు ఆర్పినంత పాపం అనేది మనకి చుట్టుకుంటుంది అని శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు తినకముందే తలస్నానం చేయండి. కావాలి అంటే కాఫీ కానీ టీ కానీ ఏదైనా తాగి తలస్నానం అయితే చేసుకోవచ్చు, కానీ ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ మీరు అల్పాహారం అయితే తీసుకోవచ్చు, అంతేకాని అన్నం తినడం తర్వాత సోమవారం రోజున ఎట్టి పరిస్థితిలో కూడా తలస్నానం అనేది చేయరాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలానే ఇంటిని కూడా శుభ్రం తుడుచుకొని నీటితో ఇంట్లో కూడా కాస్త పసుపు నీళ్ళు అనేది జలకరించుకోండి. మాంసాహారం అనేది వండకూడదు, తినకుండా ఉంటేనే చాలా మంచిది. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితులు కూడా ధరించకండి. ఇలా చేసి శివపార్వతుల యొక్క పటానికి మీరు చక్కగా పసుపు గంధము రాసి చక్కగా పుష్పాలతో అలంకరణ చేసి మీరు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చండి. ఇలా దీపాన్ని వెలిగిస్తారు కదండి. మనం నార్మల్గా దీపం వెలిగించేటప్పుడు దీపంలో ఇది వెయ్యాలి. ఇంట్లో సోమవారం రోజున మీ దగ్గరలో ఉండే శివాలయానికైతే వెళ్ళండి. దగ్గరలో ఉంటే వీలైన వారు ఇంట్లో అయినా సరే తప్పకుండా దీపారాధన మాత్రం చేసుకోండి. శివయ్య బోలాశంకరుడు మనస్ఫూర్తిగా ఆయన మనం చెప్పి అడిగితే చాలండి, మనకి ఎంతటి పెద్ద కోరికైనా సరే ఎంత కష్టాన్నైనా సరే తీర్చేస్తాడు. కాబట్టి చక్కగా మీరు ఒకవేళ శివాలయానికి వెళ్ళి నీటితో అభిషేకం చేసిన ఒక మారేడుదల తీసుకుని మారేడుదల మీద మట్టి ప్రతిమను పెట్టి నేతి దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మట్టి ప్రతిమలో దీపం వెలిగించడం వల్ల దోష నివారణ కూడా చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మట్టి ప్రతిమను మాత్రం తీసుకోండి. అలానే ఆవు నేతితో దీపం అనేది వెలిగించండి. నేతి దీపం అంటేనే చాలా బాగా శక్తివంతంగా ఉపయోగపడుతుంది.
నేతి దీపం అంటేనే మనకు సమస్యకు తీసివేయడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. జాతక దోషాలన్నీ తీసిస్తుంది కూడా. నెయ్యి దీపం ప్రత్యేకంగా ఈ ఆషాఢ సోమవారం రోజున నేతి దీపం అనేది మనకు ఉన్నటువంటి ఏదైనా సరే అండి, ఎలాంటి సమస్య అయినా సరే, ఎలాంటి బాధ అయినా సరే, ఆర్థిక సమస్యలన్నిటి నుంచి మనకి బయటపడగలదు. చాలా శక్తివంతంగా తీసివేస్తుంది. ఒకవేళ దీపం మేము వెలి ఈ నెయ్యి దీపం వెలిగించలేం అనుకుంటే మాత్రం మీకు నువ్వుల నూనె కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ నూనె పోసేయండి. చక్కగా చిత్రపటం ముందు నేతి దీపంలో ఆ దీపంలో ఒక స్పూన్ వాము వేయండి. వాము చాలామంది కూడా వాము ప్రతి ఒక్కరి ఇంట్లో వంటగదులు అంటే సుగంధ ద్రవ్యాల్లో ఒకటైనటువంటి పదార్థం ఈ వాము. వాము అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఒక చిటికెడు వాము చాలండి. వాము అంటేనే జాతక దోషాలను తీసివేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆర్థిక సమస్యలను కూడా తొలగిస్తుంది, అప్పుల సమస్యల నుంచి బయటపడేస్తుంది. వామదీపం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఈ రోజున మనం ప్రత్యేకంగా ఆరోగ్యానికి కూడా వాము వాడుతూ ఉంటారు కదండి. ఆరోగ్యంగా ఆరోగ్యపరంగా కూడా మనకి ఎంతో మంచిగా పనిచేస్తుంది. అలానే వాము అనేది పరిహారంగా చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఒక చిటికెడు చాలండి, ఎక్కువ ఏమి అవసరం లేదు. అలా ఆ దీపంలో చిటికెడు వాము వేయండి. శివపార్వతుల యొక్క చిత్రపటం ముందు మందార పుష్పాలతో చక్కగా మందార పుష్పాలు లేదా గన్నేరు పువ్వులతో ఆ చి శివపార్వతుల పటానికి చక్కగా అలంకరణ చేసుకుని ఈ మారేడు దళం మీద, ఈ మారేడు దళ ఆకుల మీద ఒక మట్టి ప్రతిమ పెట్టేయండి. మీరు ఇలా ఆవు నేతితో పోసి ఆ దీపంలో ఒక చిటికెడు వాము వేసి మీ మనసులో ఉన్న సంకల్పం అనేది చెప్పుకోండి. మీ బాధని, సమస్యని మీకు ఏదైతే గట్టి సంకల్పం ఉంటుందో అది చెప్పుకోండి. ఈ వాము దీపంలో వెయ్యండి. అలా వేసేసి మీరు మీ మనసులో ఉన్న సంకల్పం అయితే చెప్పుకోండి. ప్రత్యేకంగా ఈ ఆషాఢ సోమవారం రోజున చిటపట అంటుంది కదండి. ఏమిటి అంటే మన జీవితంలో మనకు ఉన్న కష్టాలు ఏవైతే ఉన్నాయో, సమస్యలు ఏవైతే ఉన్నాయో మనల్ని ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోతున్నాయండి. మన దీపంలో వేసినప్పుడు ఏమిటంటే చిటపట అంటుంది. వాము అనేది కొన్ని వంటల్లో కూడా చూడండి చిటపట లాడుతూ అనే సౌండ్ అనేది వినిపిస్తుంది. వాము చిక్కులను తీసివేయడానికి కూడా, జాతక దోషాలను తీసివేయడానికి కూడా ఉపయోగపడుతుంది. మూసుకుపోయి ఉన్న ధన ద్వారాలు తెరుచుకొని మీ జీవితంలో మీకు ఊహించిన అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టేలా చేయడానికి మనకి కుదురుతుంది. ఈ వామదీపం అనేది శివపార్వతుల పట్టం ముందు ఇలా వెలిగించడం వల్ల మీకు అద్భుతమైన వంటి అదృష్టం, సిరి సంపదలు కూడా వస్తాయి. కాబట్టి చక్కగా ఇలా చెయ్యండి, మనస్ఫూర్తిగా చేయండి, నమ్మకంతోనే చేయండి. ఎప్పుడైనా సరేనండి, ఏ పరిహారం చేసినా సరే దైవం మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు, అలానే పరిహారాలు చేసేటప్పుడు కూడా మనం నమ్మకం మీద చేస్తేనే ఫలితం అనేది మనకి వస్తుంది, సిరి సంపదలు వస్తాయి. కాబట్టి మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి.
ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. ఖచ్చితంగా మీ సమస్య నుంచి అయితే బయటపడగలుగుతారు. కాబట్టి చక్కగా ఇలా చేసి చూడండి. ఇది మీరు ఉదయాన్నే చేసుకోవచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయంలో అయినా చేసుకోవచ్చు. ఈ దీపాన్ని ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించడం వల్ల మీకు అద్భుతమైనటువంటి ప్రతిఫలం అనేది వస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో తదస్థ దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు అపర కుబేరులు అవ్వడానికి కూడా అవకాశం అనేది కూడా ఉంటుంది. దీపం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మాసంలో ఈ రోజున మీరు ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దండి. ఎందుకంటే పంచమి కాబట్టి చాలా మంచి రోజు, అనేకటువంటి అద్భుతాలు కూడా ఉన్నాయి, అనేవి జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కూడా మీరు పూజ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి శివపార్వతులకు అలానే సుబ్రహ్మణ్య స్వామి ముందు కూడా చక్కగా మీరు ఇలా దీపం వెలిగించడం వల్ల మీకున్నటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు, జాతక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని అష్ట ఐశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా శివయ్యకు ఈ దీపం వెలిగించి శివపార్వతుల యొక్క అనుగ్రహాన్ని పొందండి. మీకున్న సమస్యల నుంచి బయటపడండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.